మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మిశ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలము వట్టిమల్ల గ్రామంలోనైతే మనం ఉన్నామండి. వట్టిమల్ల గ్రామానికి చెందిన అనుముల రాజేశం ఆ, లారీ డ్రైవరు. ఆ లారీ డ్రైవర్ కాబట్టి భద్రాచలంకి అయితే కిరాయి వెళ్ళిండట. వెళ్ళి నైట్ వచ్చి అన్నం తిని పడుకున్నాడంట. ఇంట్లో నైన్ నైన్ థర్టీ వరకు పడుకున్నాడు. కానీ అంతలోనే తనకైతే గుండెపోటు రావడం అయితే జరిగింది. సో ఆన్ the spot అంటే ఇంట్లో వాళ్ళ ఆవిడ ఉన్న ఒక చిన్న పాప, వాళ్ళ అమ్మాయి ఉంది. వాళ్ళకి అలా ఏం చేయాలో ఆలోచించాక ఎవరికో కాల్ చేశారంట. ఇక్కడ ఉన్నటువంటి దగ్గర ఉన్న హాస్పిటల్ కు తీసుకెళ్లారంట. సో అక్కడికి వెళ్ళగానే తను మరణించాడు. సో ఆ సందర్భంగా మనమైతే ఇక్కడ వట్టిమల్ల గ్రామానికి వచ్చినాము. మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, అసలు మరి ఏం జరిగిందని చెప్పేసి కంప్లీట్ గా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నా కొడుకా, ఈ జనమంతా కనబడతారు కొడుకు. నా కొడుకా, నువ్వు కనబడవు కొడుకు.
ప్రస్తుతం మనం ఇప్పుడు అనుముల రాజేష్ వాళ్ళ ఇంటి దగ్గరనైతే మనం ఉన్నాము. సో వాళ్ళ ఇంటి దగ్గరనైతే విషాద ఛాయలు అలుముకున్నాయి. ఒకసారి మనం వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు కాబట్టి అసలు ఏం జరిగింది, మరి వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పేసి మనం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నాయ్యా నాయన కెరుకు ఆధారం లేదు, ముంగడే ఆధారం లేదు అయ్యా. నాయ రెక్కల మీద బతుకు మీదనే నాయ కొడుకుని చదివించుకుంటూ వచ్చిండే నాయ్యా.
మీరు ఏడిస్తే వాళ్ళు కూడా ఏడుస్తారమ్మా, వాళ్ళు కూడా చిన్నోళ్ళు కదా, వాళ్ళకు కూడా ఏం తెలియదు.
అయ్యా. నాయ మొన్న మొన్న మా కూడా చనిపోయిండే అయ్యా. నాయ్యా నాయ్యా జీతం ఉన్నమే అయ్యా, జీతం ఉన్నాడు అయ్యా.
ఆ లారీ మీదేనా అమ్మా?
లారీ మాదే అయ్యా. లారీ కొనుక్కున్నాక లాస్ అయినాము అయ్యా, లారీ నడవలేదు. అమ్మాయిని అమ్మేసిండు, ఐదు లక్షల మీద పడ్డాయి అయ్యా.
మళ్ళీ ఈ డ్రైవింగ్లో వేరే దాంట్లో జాయిన్ అయ్యిండు డీసీఎం పట్టుకొని. అంతే చాలా రోజులు తిరిగిండు. ఇక మళ్ళీ నెక్స్ట్ సారి ఇక మళ్ళీ హైదరాబాద్కి వచ్చిండు, అదే మెదక్ చర్చ్ దగ్గరికి మళ్ళీ వచ్చిండు. మళ్ళీ మూడు రోజులు మళ్ళీ అదే అటు పోయిండు, ఇది ఎటు భద్రాచలం పోయిండు. దాని తర్వాత మళ్ళీ అటే మొత్తం నాన్ వెజ్ అంటే అదే మొన్న ఫంక్షన్ అయింది, అటు మొత్తం నాన్ వెజ్ తినుడే. సో వెజ్ ఇట్లా ఫ్రూట్స్ అవి ఏం లేవు. మళ్ళీ అంతే వచ్చిండు, తిన్నాడు, మళ్ళీ పండుకున్నాడు. మళ్ళీ చికెన్ కూరనే అంతే. పండుకున్న తర్వాత ఇక తొమ్మిది అట్లా అయింది. ఇక మమ్మీని లేపన్నాడు, రేపు నాకు కేరళ కేరళకు పోయేది ఉంది రేపు, ఇక నన్ను లేపు ఫైవ్ ఐదింటికి అని అన్న అన్నాడట. ఇక అన్న తర్వాత ఇక ఇక లే లేపుతుంటే ఐదు అట్లా రెండింటి లేపుతుంటే లేవలే అట. ఒకసారి ఏదో పండుకున్నాడని మళ్ళీ వచ్చి లేపితే లేవలే అట.
ఉమ్.
ఇక ఇట్లా నాలుకే ఉంటుంది కదా, బ్రీతింగ్ కావాలి కొరుక్కుంటున్నాడట.
ఉమ్.
ఇక ఇక మమ్మీ ఏమో మమ్మీ చూసింది.
ఎవరు చూసిర్రు అప్పుడు? మమ్మీ.
మమ్మీ చూసి నాన్నమ్మతో చెప్పడానికి పోయింది. ఇక అప్పటిలోపు మంచం నుంచి కింద పడ్డాడట.
ఉమ్. ఉమ్.
కింద నాలుకే కొరుక్కుంటున్నాడట. ఇక అంతే. ఇక ఇక మా మా విలేజ్లో ఉన్న హాస్పిటల్ అదే సార్కి ఫోన్ చేసిండట.
ఇప్పుడు అందుబాటులో ఇక్కడ ఎవరు లేరు అంటే ఆ వన్ జీరో డబుల్ గా వన్ జీరో ఎయిట్ కి కాల్ చేస్తే అంటే ఆలోచన రాలేదు.
లేకు అప్ప అప్పలేక లేకుండే అంతే.
ఉమ్.
ఇక ఫో ఇక హాస్పిటల్ పట్టుకునే లోపే ఇక అక్కడనే ఇక ఏమైందంటే ఇక అక్కడనే వెళ్ళిపోయిండు హార్ట్ అటాక్ వల్ల.
అంటే హాస్పిటల్ తీసుకెళ్లే లోపలనే ఆయన చనిపోయిండా?
అంతే. ఇక్కడ ఎవరైనా ఉంటే నేను ఉంటేనే కొద్దిగంత ఇక్కడ మధ్యలో మూడు సార్లు ఒత్తుకుండా బ్రీతింగ్ తీసుకుంటే బతికేది.
ఉమ్. అవునా?
ఇక నేను లేకుండే ఇక ఇక
ఉమ్.
నాకు ఒక్కడే
నాకు
అంటే ఇంట్లో అప్పుడు ఆ టైంలో మమ్మీ ఉన్న ఇంకెవరెవరు ఉన్నారు?
ఇంకా చెల్లి ఉండే అంతే.
ఇద్దరే ఉన్నారు.
ఇంటరే ఉండే. నేను అప్పుడు హైదరాబాద్లో చదువుతున్నా, స్కూల్ ఉండే కదా.
ఉమ్. ఉమ్.
ఇక మళ్ళీ ఇక ఇక నాకు ఫోన్ చేసారు. ఇక నాకు తెలియలే. ఇక ఇక ఈడికి రాగానే ఇక తెలిసింది ఇట్లా అయిపోయింది.
ఉమ్.
ఆయన ఎప్పుడు ట్రైనింగ్ చేస్తుండే అయ్యా, ఎప్పుడు కూడా గిట్లుంది గట్లుంది అనలేడు అయ్యా.
కనీసం అక్కడైనా వెజ్ అదే ఫ్రూట్స్.
చిన్నమ్మ బాబాయ్కి ఏం కాలేదన్న కన్నీళ్ళు నువ్వు అసలు టెన్షన్ పడకు చిన్నమ్మ, బాబాయ్కి ఏం కాలేదు చిన్నమ్మ, ఆయన కోమలకి వేణికి అంత చిన్నమ్మ పాట మన హాస్పిటల్ తీసుకుపోదాం అని మాకు లేతలేడవ్వా. బయట ఆయన తిప్పుకుని కింద పడ్డాడు అమ్మా. ఆయన మాతంగా ఎత్తుకున్నాడు అయ్యా, కార్లు వేసుకొని ఉరికినాం అయ్యా. ఏమో లేరు అయ్యా, ఆడిపోయినాం అమ్మా. ఏం కాదని డాక్టర్లు మేము పోవుడుతోనే సడన్ ఉరికొచ్చిర్రు వాళ్ళు అంతా. గవర్నమెంట్ హాస్పిటల్, సివిల్ హాస్పిటల్ వాళ్ళు అందరు వచ్చిర్రు డాక్టర్లు మంచను. వాళ్ళు టక్కన సడన్ ఉరికొచ్చిర్రు, వేసుకొని ఉరికిర్రు. ఉరికి టక్క టక్క ఏమో ఏమో పెట్టిర్రు, ఏమో ఏమో చేసారు. ఏం కదమ్మా ఏం కాదు, బతికే ఉన్నాడు, ఏం కాదు ఏం కాదు అంటుండు ఇంకో డాక్టర్ వచ్చి నా దగ్గరికి. ఇదన్నీ ఎప్పుడు పని చేసుకుంటూనే ఉండవ్వా మేము, నేను ఈడ బతుకుని బతికేటోళ్ళం అవ్వ. మాకు రెక్కాడితేనే బుక్కాడుతుంది అవ్వ, మాకు ఏం లేదు ఆధారం తెలుసవ్వ.
ఏమైనా ఉన్నాయా?
ఏం గుంటెడు గంటెడు కూడా ఏది లేదు అవ్వ. ఇది ఒక్కడే ఒక్క రూమ్ ఉన్నది అంతే తప్ప ఏం లేదు.
ఒక ఇల్లు మాత్రమే ఉంది.
అన్ను ఇల్లు మాత్రమే ఉన్నది, మేము ఎండ్లో ఏం లేదవ్వ మాకు. ముంగటేం ఆ రెక్కల బతుకు మీద నైన్ చదివించుకుంటూ వచ్చినాం అవ్వ. ఖర్చులు బుజ్జి మేము గింతే అవ్వ, ఉన్నంతలో మేము బతికినాం అవ్వ, గంతే అవ్వ.
ఇప్పుడు రాజేశం వల్ల అబ్బాయి ఉన్నాడు మనతో, ఒకసారి అడుగుదాము. అబ్బాయి కూడా ఒక హైదరాబాద్ లో పబ్లిక్ స్కూల్లో చదువుతున్నట. తను చనిపోయిన వెంటనే తనైతే ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. సో మనం ఒకసారి వారిని అడుగుదాం, ఆ అబ్బాయిని అడిగి మరి అసలు ఏమైందని చెప్పేసి తెలుసుకుందాం.
చెప్పు నాన్న, ఎక్కడ చదువుకుంటున్నాను?
నేను హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకుంటున్నాను. అంటే నాకు ఫస్ట్ క్లాస్ నుంచి అక్కడనే, ఫస్ట్ నుంచి అక్కడనే చదువుతున్నా.
ఫస్ట్ నుంచి అక్కడే చదువుకుంటున్నావా? ఉమ్.
ఇక ఫ్రీ సీట్ వచ్చింది. ఇక ఫ్రీ సీట్ రాగానే ఇక మా డాడీ చాలా ఆనందంగా ఉండే. ఇక నాకు కూడా ఆనందం అనిపించింది.
ఉమ్.
ఇక అందరితో తెలిసింది. ఇక అయిపోయింది. ఇక జాయిన్ అయిపోయినా. ఇక ఫస్ట్ క్లాస్లో ఇక నేను చాలా ఏడ్చిన, చాలా ఏడ్చిన.
ఉమ్.
నేను ఇంటికి వస్తా డాడీ, నాడు చదువుకోను నీతో, నేను నేను నీతోనే వస్తా, ఇంటికి రాను, అక్కడనే చదువుకుంటా నీతో, నీతో అసలు హాస్టల్ రానంటే అద్దు నువ్వు చదువుకోవాలి, నువ్వు చదువుకుంటేనే నా లెక్క పెద్దగా పెరుగుతావు, మళ్ళీ నా లెక్కనే బురదలో పుడతావు అని ఇట్లా అనేటోడు.
ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడా? ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అట్లా అట్లా అనిపించుకోలే.
ఉమ్. ఉమ్.
అయినా వస్తా డాడీ వస్తా డాడీ అని ఊరికే అట్లా ఏడిపించిన.
ఉమ్.
ఇక అద్దు అద్దు నాన్న నువ్వు చదువుకోవాలి, బాగా బాగా చదువుకోవాలి అని అనేటోడు.
ఉమ్.
అంతే హాస్టల్ చేయించిండు. ఇక ఫస్ట్ హాస్టల్ చేయించిండు.
ఉమ్.
దానికి three thousand five five hundred ఉండే.
హాస్టల్లో. ఉమ్.
అంతే చేయించిండు. ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ వరకు మంచిగా చదువుకున్నాను.
ఉమ్.
ఫిఫ్త్ మళ్ళీ కోవిడ్ వచ్చింది. ఇక కోవిడ్లో రాగానే ఇక ఇక నేను మొత్తం మాడిపోయాను. మొత్తం ఫోన్ అదంతా ఉండే వల్ల మొత్తం అన్నీ చదువుకోవడం మొత్తం ఇంట్రెస్ట్ అంతా పోయింది.
ఉమ్.
ఇక చాలా ఇబ్బంది పడ్డా. ఇక మమ్మీ వాళ్ళు చాలా లాస్ అయిపోతారు నా వల్ల.
ఉమ్.
ఇక ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే ఇక వేరే హాస్టల్లో వేయించారు. ఇక దానివల్ల ఆడ కొంచెం భయం కొద్దీ చదువుకుంటున్నాను.
ఉమ్.
మమ్మీ డాడీ వాళ్ళు చాలా ఏడిపించి ఏడ్చారు నా వల్ల.
ఉమ్.
చాలా బాధ అనిపించింది నాకు.
ఉమ్.
ఇట్లా అట్లా అని ఇక చదువుకుంటున్నా. అసలు
మోటివేషన్ చేసిర్రు, మనం కష్టపడుతున్నాము, డాడీ లాగా కూడా నువ్వు డ్రైవర్ గా కావద్దు, మనం ఇప్పుడు పరిస్థితి కూడా మంచి లేదు కాబట్టి నువ్వు చదువుకోవాలి నాన్న అని చెప్పేసి నేను కన్విన్స్ చేసి చెప్పి వేరే హాస్టల్ వేసారా? ఓకే.
నైన్త్ అయిపోయింది, టెన్త్కి వచ్చిన. అంతే మొన్న మొన్ననే హాలిడేస్ సమ్మర్ హాలిడేస్ తెచ్చారు కదా, ఈడికి వచ్చిన ఇక మంచిగానే ఉండే డాడీ, అన్న మంచిగా మాట్లాడుతుండే నాతోని అంతా.
ఉమ్. ఉమ్.
ఇక ఏమైందంటే ఇక ఫంక్షన్స్ ఉండే మా అత్తమ్మ వాళ్ళ శారీ ఫంక్షన్.
ఉమ్. ఉమ్.
ఇక పోయినాం వచ్చినాం, అంతే అయిపోయింది. ఇంటికి వచ్చేసినాం. ఇంటికి రాగానే ఇక స్కూల్ స్టార్ట్ అయింది. ఇక టెన్త్కి స్కూల్ స్టార్ట్ అవుతుంది ఇక నాకు.
ఉమ్. ఉమ్.
ఇక నైన్త్కి వెళ్ళిపోయినా. అంతే ఇక వెళ్ళిపోయినా మా డాడీ ఇక డ్యూటీ స్టార్ట్ అయింది. పొద్దున ఫైవ్ ఓ క్లాక్ నుంచి ట్వెల్వ్ ఒకటి అవుతుంది. అంతే ఇక ఒక రెండు ఫోన్ చేసిన డాడీకి రాగా ఎక్కడున్నావు డాడీ అంటే, ఇవాళ నాకు డ్యూటీ ఉంది, మెదక్ పోవాలి హైదరాబాద్ అంటే, సరే డాడీ యొక్క స్ట్రెచ్ స్ట్రెచ్ తీసుకోకు, వారికి ముసలాం అయిపోతున్నావు కదా, జాగ్రత్త నడుపు, పక్కన ఎవరన్నా ఉంచుకో అని అన్నట్టు.
ఉమ్. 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 చూసుకొని నడుపు, జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్తలు చెప్పావు.
నైట్ పూట ఎక్కువ వండుకో, నీకు ఎక్కువ రెస్ట్ అవసరం అని చెప్పటోని.
ఉమ్.
సరే తిన్నాను, నువ్వు మంచిగా చదువుకో, ఏమైనా పైసలు కావాలంటే చెప్పు నేను పంపుతా, ఎవరిని అడగకు అని అంటుండు.
ఉమ్. ఉమ్.
మా బావ వచ్చిండు, అంటుండు నీకు ఎలా చెప్పాలి ఈ విషయం అంటే, ఇక నాకు అర్థం కాలే ఏం విషయం, బాగానే వచ్చింది ఏమైందంటే ఇట్లా కొద్దిగా ఏడ్చుకుంటా లేపి నాకు అర్థం కాలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ రాగానే అందరు ఉండే ఇక రాగానే ఇక ఏడుస్తున్న శబ్దం వినిపించింది.
ఉమ్.
ఈ వరకు వచ్చిన ఇక్కడ వరకు రాగానే అంతే ఇక అక్కడ ఎవరు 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 అని మా మామయ్య కుంట వచ్చి చింటూ మీ డాడీ చచ్చిపోయిండు అనగానే నాకు ఆగలే నా ప్రాణం అసలు అర్థం కాలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటే డాడీ లేవు డాడీ, నేను వచ్చిన డాడీ, నేను కొడుకుని వచ్చిన డాడీ, ఒక్కసారి లేవు డాడీ, డాడీ నేను వచ్చిన డాడీ, ఎలా చచ్చిపోయిండు డాడీ అంటే యాక్సిడెంట్లో అయింది ఫస్ట్ చెప్పింది.
ఉమ్, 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 ఉమ్,
దాని తర్వాత హార్ట్ అటాక్ నైట్ వచ్చి డ్యూటీకి వచ్చి చచ్చిపోయిండు.
ఉమ్,
అంతే. ఇక ఆగలే నా చేయలు అసలు కనగలే, మొత్తం డిప్రెషన్లో చాలా అయింది. మమ్మీ కూడా చాలా అయింది డిప్రెషన్.
ఉమ్, ఉమ్.
అందరూ అస్సలు అనుకోలేము.
ఒకటి టాపర్ వంట కదా స్కూల్లో కూడా.
అంత అంతేం కాదు, జస్ట్ మామూలుగానే పాస్.
ఉమ్,
స్పోర్ట్స్లో గోల్డ్ మెడల్ వచ్చింది, athletics four hundred four medals వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది స్పోర్ట్స్ డే, స్పోర్ట్స్ డే ఉంటుంది, దానికి మెడల్స్ వచ్చినాయి, టూ గోల్డ్ మెడల్స్ అంతే ఫస్ట్.
ఫోర్ హండ్రెడ్ మీటర్స్కి. ఉమ్, ఉమ్. అంటే ఇక్కడ ఆర్థిక పరిస్థితి బాగాలేదు, డాడీ కూడా లారీ డ్రైవరు, అమ్మ పరిస్థితి కూడా బాగాలేదు, చెల్లె ఉంది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ఏదోటి సాధించాలి అని.
అందుకే స్పోర్ట్స్ క్లబ్లో జాయిన్ కావాలనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్.
దానివల్ల కొద్దిగా ఉంటుందని స్టడీస్ అయితే నా వల్ల కొద్దిగా చదువుకోవాలి.
నీకు స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. ఉమ్. అంటే స్టడీ కంటే స్పోర్ట్స్ లో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది.
స్టడీ అట్లా మామూలు మామూలుగా పాస్ ఫార్టీ మార్క్స్ అట్లా, అంటే ఎయిటీకి ఫార్టీ, హండ్రెడ్కి ఫిఫ్టీ అట్లా పాస్ మార్క్స్తో వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
కోవిడ్ వల్ల నాకు కొద్దిగా డిస్టర్బ్ అయింది ఇక్కడ ఇంటికాడ.
ఉమ్, ఉమ్,
ఇక స్పోర్ట్స్లో ఎక్కువ జాయిన్ అయిన స్టడీస్ కన్నా. హాస్టల్ ఫీజు ఫోర్ థౌజండ్ అట్లా ఉంటుంది.
ఉమ్,
ఇక ఇక నేనే ఇక పెద్దోడిని, మా డాడీ కూడా లేడు. మా డాడీ ఎట్లనో అట్లా సంపాదించి ఇట్లా ఇంత స్టేజ్కి తీసుకొచ్చిండు. ఇల్లు అమ్మను కూడా నేనే చూపించుకోవాలి, ఇంకా చెల్లెని కూడా చదివిపియాలి.
ఉమ్, ఉమ్,
ఇక అట్లే చదివించుకుంటే నేను కూడా చదివిపియాలి. ఇక గవర్నమెంట్ దాని నా హెల్ప్ చేయాలి, మా కొరకు హెల్ప్ చేయాలని నేను చెప్తున్నాను.
ఉమ్.
అంతే.
అమ్మకి ఏంటి ప్రాబ్లం ఏంటి అమ్మకి?
అంటే మొత్తం డిప్రెషన్ చాలా అయింది. అదే చచ్చిపోయింది.
ఉమ్, ఉమ్,
అన్నం లేదు, తినుడు లేదు, ఏం లేదు.
ఉమ్,
హెల్త్ కండిషన్ కూడా ఎక్కువ బాగాలేదు.
ఉమ్,
దానివల్ల సిస్టర్ ఒక్కదాన్ని కూడా భయపడుతుంది.
ఉమ్,
ఇక నేనే అందరినీ చూసుకోవాలి. ఇక ఇక అందరు నా మీద దానివల్ల ఇక నేను మంచి చదువుకొని మంచి స్టాండర్డ్ పొజిషన్కి వచ్చి అప్పుడు తెలుసుకోవాలి.
ఉమ్.
ఇక మా ఫ్యామిలీ తరపున గవర్నమెంట్కు వే తీసుకుంటున్నాను హెల్ప్ చేయమని దయచేసి. ఇక నేనే చూసుకోవాలి అంతా.
నానా వర్షినియా?
వర్షిణి.
ఏం చదువుకుంటున్నావు?
ఫిఫ్త్.
ఫిఫ్త్ క్లాస్ చదువుకుంటున్నావా? డాడీ అంటే నీకు ఇష్టమా?
ఇష్టం.
ఉమ్, మాట్లాడేవాడా రోజు నీతో?
మాటలు
వచ్చుడుతోటే లారీ డ్రైవింగ్కి వెళ్తాడు కాబట్టి రాగానే నీతో ఆడుకునేవాడా? ఉమ్, ఏమంటావు?
జోకులు చేసేవాడు.
ఉమ్,
మంచిగా చదువుకోమంటుండు.
ఉమ్,
నైట్ చెప్పాడు, మంచిగా చదువుకోవాలి నువ్వు అని చెప్పిండు.
ఉమ్. నైట్ చనిపోయే రోజు నాడు నీకు అలా చెప్పిండు. తర్వాత పడుకున్నాడు. ఉమ్. నువ్వేమన్నావు?
సరే డాడీ అని చెప్పిన నేను.
ఉమ్.
నేను మంచి స్థాయికి వేస్తాను అని నేను చెప్పాను.
మంచి స్థాయికి వస్తా అని చెప్పేసి నువ్వు అన్నావు. నేను బాగా చదువుకొని నేను ఒక మంచి స్థాయికి వస్తా అని చెప్పేసి అన్నావు.
ఇంకెవరు చెప్తారు జోక్స్? మా డాడీ లేడు ఇప్పుడు, మా అమ్మ ఏమో మంచిగా లేదు.
ఉమ్.
మమ్మల్ని ఆదుకోర్రి గవర్నమెంట్ ఆదిస్తున్నాం.
మనతో రాజేష్ వాళ్ళ తమ్ముడు ఉన్నాడు. ఆ, మొన్ననే వచ్చిండట దేశం నుంచి. ఇక్కడ ఆర్థిక పరిస్థితి కూడా మంచిగా లేక ఆయన అయితే దేశం పోయిండు. సో మొన్ననే వచ్చిన నేను, అంతలోనే ఈ విషాదం చోటు చేసుకుందని చెప్పేసి అయితే ఆయన అంటున్నాడు. సో ఒకసారి మనం వారితో కూడా మనం మాట్లాడదాం. హలో అండి,
మేడం.
చెప్పండి అసలు ఏం జరిగింది? మీరు ఎంతమంది అన్నదమ్ములు?
మేము మేము మేడం, నా పేరు తిరుపతి, అన్న పేరు రాజేశం, తమ్ముడు శ్రీనివాసు, అక్క పేరు రాజవ్వ, చెల్లె పేరు కళావతి. బాపు చిన్నప్పటి నుంచి కొంచెం డ్రింక్ చేసేవాడు. కుటుంబం భారాన్ని ఎక్కువ మోసేవారు కాదు నాన్నగారు. నాన్న భారాన్ని కూడా నాన్న భుజాల మీద వేసుకొని చిన్నప్పటి నుంచి మమ్మల్ని నలుగురిని, ముగ్గురు అన్నదమ్ములను, చెల్లెను పెంచి పోషించి తన సొంత బిడ్డల లెక్క భుజాన వేసుకొని నా అన్న రాజేశం అనే వ్యక్తి నేను మరవలేకపోతున్నాను. ఎందుకంటే పరిస్థితి ఏంటంటే ఈరోజు మాకు ఒక్క ఎకరం భూమి కూడా భూమి లేదు. నా అన్న చిన్నప్పటి నుంచి కష్టజీవి.
ఉండు మొత్తం ఇది ఇదే ఊరా?
నా ఇదే ఊరు వాటిమల్ల.
వట్టిమల్లనే. అంటే ఫస్ట్ నుంచి ముందు నుంచి కూడా మీకు పొలాలు భూములు ఏం లేవు?
ఏం లేవు మేడం, ఏం లేవు మేడం. అన్న కొడుకు కొంచెం టాలెంట్ పర్సన్ కాబట్టి అతనికి ఫ్రీ సీట్ వచ్చింది పబ్లిక్ స్కూల్లో హైదరాబాద్లో.
ఉమ్, ఉమ్,
స్కూల్లో సీట్ వచ్చిన దానికి అందులో నెలకు మంత్లీ వచ్చేసి ఒక ఆరు వేలు ఏడు వేల రూపాయలు ఖర్చు అవుతాయి.
ఉమ్,
అన్ననే ఆడ ఈడ పని చేసుకుంటా అన్ననే లేదిస్తుండే.
ఉమ్,
ఇప్పుడు వాడు స్కూల్లో ఫస్ట్ ర్యాంకరు, మళ్ళీ గేమ్స్లో కూడా మంచి గోల్డ్ మెడలిస్టు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అర్ధాంతరంగా నాన్న చనిపోతే వాని చదువు ఎట్లా కావాలి, వాని చదువు ఎట్లా చదువుతాడు? దయచేసి గవర్నమెంట్ దీని మీద ఆలోచన చేసి గవర్నమెంట్ ఆ కుటుంబాన్ని ఆదుకుంటే జీవితాంతం ఈ గవర్నమెంట్ను ఈ పిల్లలు బతికున్న రోజులు గుర్తుంచుకుంటారు.
తో రాజేష్ వాళ్ళ అమ్మగారు కూడా ఉన్నారు. ఒకసారి ఒకసారి వారిని కూడా మనము మందలిద్దాము అసలు. ఎందుకంటే తల్లి తల్లికి చాలా ప్రేమ ఉంటుంది కొడుకు అంటే. అసలు ఆమె కూడా చాలా బాధపడ్డది. ఇందాక నేను వచ్చినప్పుడు కూడా అమ్మ అని చెప్పేసి చాలా బాధపడడం జరిగింది. ఎందుకంటే కొడుకు ఇప్పుడు వాళ్ళ ఆయనకు ఒక ఇద్దరు ప- పిల్లలు కాబట్టి కొడుకు పోతే ఒక తల్లికి ఎంత బాధ ఉంటుందో అది అందరు తెలిసిన విషయమే. సో ఒకసారి మనం వారిని కూడా మనం మందలిద్దాం.
నాకు ఇంటి పెద్ద కొడుకు సర్పంచ్, పెద్ద కొడుకు పుట్టాడు.
ఉమ్.
కట్టం చూసిండు, సుఖాలు చూసిండు, దుఃఖం చూసిండు. కట్టం చూసిండు. మేము ఏడ్చుకుంటే చిన్నప్పుడు కాకిలు కూలి చేసుకుని బతికేటోళ్ళం. మేము బాబా ఎట్లున్నది వాంచను. నా కొడుకు చిన్న కొడుకు నోరు లేదు చక్కగా. నా పెద్ద కొడుకు కాకిలు కూలి చేసుకుని బతికేటోళ్ళం. నా కాలు రెక్కలు కూడా నడవరాదు వాంచను. ఇంత చేస్తాడు మాకే బుక్కెడు నవ్వులు పెడతాడు అనుకుంటే అయితే ముద్దలు పెట్టేటోళ్ళు వేరు తండ్రి వాంచను. ఎక్కువలే వాంచను ఉంటే జాగలేదు, ఉంటే జాగ చిన్నప్పుడు కట్టమే అయ్యా బాంచ జడ జడ నీ బాంచ కాలం మాకు ఇంత ఉండదు, ఏం లేదు, మాకు ఆదరణ ఏం లేదు. కొండల మనవరాలు చనిపోయింది. ఆ మనవరాలు చనిపోయినప్పుడు నాలుగైదు ఏళ్ళు నా కొడుకు కష్టం వచ్చింది. నా కోడలు కొడుకును నా కోడలు తెంపరాని తెంపులు తెంపిండు కొడుకుని. అదే బిడ్డ ఇక చనిపోతే బాగా ఘోరమైన పరిస్థితి అయిందని అప్పుడు రెండు మూడు లక్షల అప్పులు అయినాయి. అప్పుడు రెండు మూడు ఇప్పుడు లారీ అమ్మి ఐదారు లక్షల అప్పులు. ఇదంతా పరిస్థితి ఏం లేదు. బాగా అమ్మే మళ్ళీ ఏమైనా కడదామన్నా ఏ ఆ అమ్మినాలే మళ్ళీ పరిస్థితి మంచిగా లేదు, లారీ మంచిగా లేదు, నడతలేదు నడతలేదు, ఏం ఫలం ఆడ అప్పులు మిత్తలు సరిపోతలేవు అని ఇట్లా చేసారు పంచాయతీ.
అప్పులైనాయి అని చెప్పేసి ఇలా ఆరంభించారా? నడుస్తలేదని.
నా పరిస్థితి ఇట్లా బాంచ కాలం అవుతుంది తండ్రి నీ బాంచను. మాకు కొద్దిగా పిల్లలు మాది ఎక్కడ ఏం లేకుండా ఉన్నాం. తలలకు ఇంత ఉన్నది, పిల్లలకు ఇంత ఉన్నది, నా చిన్న కొడుకు నోరు లేదు, పరిస్థితి ఇట్లున్నది. అందరినీ కొద్దిగా సాయం చేయరు తండ్రి పంచండి కాలం.
సో ఇక్కడ రాజేష్ వల్ల అక్క ఉన్ను చెల్లె కూడా ఉన్నారు. సో మనం ఒకసారి వారిని కూడా పలకరిద్దాం.
మేడం నమస్తే. మా తమ్ముడు మేము బాగా కష్టపడ్డాం మేడం. మేము కూలి పని చేసుకునే బతికినాం. మాకు జాగలు లేవు, భూములు లేవు. రెక్కడితే పుక్కడితే మా తమ్ముడు ఎదిగిండంటే నేను మా తమ్ముడు బాగా కష్టపడ్డాం మేడం. మాకు బాగా ఇబ్బందులు ఉండే. మా నాన్న బాగా తెలిసినోడు కాదు. మాకు పైసలు అంటే డబ్బులు ఇవ్వవు. నేను కొద్దిగా పెరిగిందంటే మా తమ్ముని తోలుకొని నేను ఏ కూలి పనికైనా ఎదురైనా ఏ పనికైనా చేసుకొని కూలి పని చేసుకొని బతికినాం. ఏం ఆధారం లేదు, వెనకేం లేదు, పిల్లలకు ముందేం లేదు. వాళ్ళ పిల్లలకి ఏమైనా ఆధారం చూసి నా తమ్ముని కొద్దిగా పైకి తేరి బాంచను అని కొడుకు ఏమైనా ఆధారం పెట్టుర్రి అని పెన్నానికి ఏమైనా ఆధారం పెట్టుర్రి. మేము ఏం పెడతాం, మేము లక్షలు ఇస్తామా, కోట్లు ఇస్తామా, ఇవాళ వస్తాం రేపు వస్తాం ఉంటామా మేము మేడం? బాంచను అప్పులు బాగున్నాయి, ఆ టెన్షన్ ఉంటే ఈ టెన్షన్ ఉంటే ఎట్లా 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 అని ఊరికే బాధపడు. నాని నువ్వు బాధపడకు, నేనున్నా, మేము ఉన్నావు, నువ్వు టెన్షన్, నువ్వు ఒక్క రోజు ఉంటావు అక్క, రెండు రోజులు ఊరికే పెడతావు నాకు వచ్చిన నాన్న నా బలం ఉన్న చెప్పు నేను చూస్తుంది అన్న. కానీ టెన్షన్ బాగుండే మేడం. బాగా బాధ ఉంటే చెప్పు, చిన్న చిన్న విషయాలు అవి ఇవి చెప్పబో మేడం. ఎందుకంటే మీ చిన్నప్పటి నుంచి బాగా కష్టపడ్డాం మేడం. మాది ఒక కుక్క బతుకు, మాకు చెట్టుకు చెట్టు ఆధారం ఉంది కానీ మాకు ఆధారం లేదు మేడం. మస్తు ఘోరం. నా తమ్ముడు తోలుకొని నేను కూలి పని చేసి బతికినాం. తునిగ్గా కోయి ఆకు తెంపుకొచ్చి ఆకు మడత పెట్టి ఇక్కడ కళ్ళం ఉండే పచ్చాకే కొనుక్కుంటారు. ఆ కళ్ళం కాడికి పోయి ఆ కట్టలు తీసుకుపోయి ఆడ వేసి మళ్ళీ ఒక వారం వారానికి పైసలు ఇచ్చు. ఆ పైసలు తీసుకొచ్చుకొని ఇంట్లో మా ఖర్చులు మేమే తీసుకుందాం మేడం. తమ్ముడు మస్తు కష్టపడ్డాడు, నేను మస్తు కష్టపడ్డా. తమ్ముడా మనం భూమి మీదకి వచ్చినప్పుడు ఏదో కులంలో కలవాలి. నా తమ్ముడు రాకపోతే మా పిల్ల ఆకు గుంజుకొని పోదు. నీ రాను నీ రాను రా తమ్మి, మన బాబు మంచోడు కాదు, మనకు పైసలు ఇస్తలేడు, రా తమ్మి అని నా తమ్ముని గుంజుకపోదు. నేను అప్పుడు టైం లేవు మేడం. మాకు మాకు ఎట్లా టైం అన్నా తెలియదు. మేము మబ్బులో పోవాలి అక్క అని చెప్పి నా తమ్ముని మబ్బులో గుంజుకపోదు. నడుచుకుంటా నడుచుకుంటా పోగా సుతా ఏమన్నా కదా వెళ్ళారా పోవు.
మా ఇల్లు చక్కగా ఉడుతుంది, ఎట్లా బాగా ఉడుతుంది అంటే వాళ్ళ ఇంటికాడ గాలి ఇంటికాడ వందాం మేడం, మేము బాగా కష్టం వెళ్ళ చేసినాం, మాకు వెనుక ఏం లేదు, బాధ్యత ముందు ఏం లేదు. నా పిల్లలకు వాళ్ళ భార్యకు ఏమన్నా కొద్దిగా ఆధారం పెట్టురు సార్. నేను ఇవాళ ఒక పదివేలు ఇస్తా, ఇరవై వేలు ఇస్తా, నీ లైఫ్ లాంగ్ అయితే బతక కదా, నీ లైఫ్ లాంగ్ అయితే ఇయ్య కదా, ఏదో మీరు కొద్దిగా ఆలోచించి మీకు నమస్తే, వాళ్ళకు నమస్తే, మీ టీవీలకు నమస్తే. మా తమ్ముని కొద్దిగా ఒక కంట చూడరు సార్ వాంచని. మా ఇల్లు అస్సలు మా తమ్ముడు మమ్మల్ని సాదేటోడు, మా అమ్మని సాదేటోడే వేయండు. వాళ్ళ భార్యను అని పిల్లలు అని కొడుకును కొద్దిగా పైకి తేరి వాంచను. మీతోటే మేము మీ మీద ఆధారపడి బతుకుతున్నాం. మేము ఒక ఐదు ఇస్తాం, పది ఇస్తాం, మీరు ఏమన్నా సాయంకరం చేయరు మేడం వాంచను సార్. మీ మమ్మీ వార్తలకు నమస్తే, మీరు ఏమన్నా మా తమ్ముని కొద్దిగా సాయం చేయరు అని మిమ్మల్ని కోరుతున్నా. నమస్తే మేడం.
చూసారు కదండి అనుముల రాజేశం కుటుంబ పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. ఇది ఒక చిన్న ఇల్లే ఉంది, ఆ భూమి జాగా ఆస్తులు అంటూ ఏమీ లేవంట. సో మనతో కుటుంబ అంటే వాళ్ళ ఇంటి పక్క వాళ్ళు కూడా మనతో చెప్పడం అయితే జరిగింది, వీళ్ళకు ఏమీ లేదని. రాజేశంకు ఆ, ఇద్దరు, ఒక అక్క ఒక చెల్లె, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. చిన్న తమ్ముడు అయితే మూగ, అంటే మాటలు రావని చెప్పేసి అతనికి ఇంకా పెళ్లి కూడా కాలేదట, అతను కూడా ఇల్లు లేదు. తర్వాత సెకండ్ తమ్ముడు కూడా ఆర్థిక పరిస్థితి మంచి లేదని చెప్పేసి అయితే మలేషియా వెళ్ళిండట. ఆ, వెళ్ళి కూడా పది నెలలు అవుతుందట. అన్న చనిపోయిండు అని వార్త తెలిసిన తర్వాత అక్కడ కంపెనీ కూడా పంపించకపోతే వారి అక్కడ వర్కర్స్ అందరూ మాట్లాడుకొని యాభై రూపాయలు వంద రూపాయలు తల ఒక చెయ్యేసి అయితే తనను అంటే ఫ్లైట్ టికెట్ తర్వాత ఇక్కడ కొన్ని ఖర్చులకైతే డబ్బులు ఇచ్చి పంపించారంట. రాజేశం వాళ్ళ అబ్బాయి కూడా టెన్త్ ఇప్పుడు పదో తరగతి చదువుతున్నాడు. తనకు కూడా స్పోర్ట్స్ అంటే నాకు చాలా ఇష్టం. నాకు స్పోర్ట్స్ లో గోల్డ్ మెడల్స్ కూడా వచ్చినాయి, తర్వాత సర్టిఫికెట్స్ కూడా వచ్చినాయి. నేను ఇంటి ఆర్థిక పరిస్థితి బాగోలేదు అని వచ్చినప్పుడల్లా డాడీ చెప్పేవాడు, నాలాగా నువ్వు కావద్దు, మంచి పొజిషన్లకు రావాలి, చదువుకొని మన ఇంటిని నువ్వే చూసుకోవాలని చెప్పి డాడీ అంటుండేవాడు. సో నేను డాడీ మాటలు పట్టుకొని నేను చాలా అంటే చదువుల కంటే నాకు స్పోర్ట్స్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను స్పోర్ట్స్ పైన ఎక్కువ దృష్టి పెట్టడం జరిగింది. ఇక క్లా- చదువులు అంటే ఖచ్చితంగా ఒక పాస్ మార్కులు వచ్చేవని చెప్పేసి అయితే అంటున్నాడు. ఇప్పుడు డాడీ లేడు కాబట్టి చెల్లెని నేనే చూసుకోవాలి, అమ్మని నేనే చూసుకోవాలి. అమ్మ కూడా హెల్త్ మంచిగా ఉండడం లేదు. సో ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి అయితే పవన్ కుమార్ మనతో అనడం అయితే జరిగింది. అసలు వాళ్ళ పరిస్థితి చూస్తే దారుణం అనిపించిందండి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తుంటేనే ఈ వాళ్ళ కుటుంబం పరిస్థితి ఇంత దారుణంగా ఉందా అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైనా అక్క చెల్లె గానీ ఎంతో ఒక ఐదు వేలు పదివేలు ఇస్తారు కానీ లైఫ్ లాంగ్ అయితే వాళ్ళని చూసుకోలేరు కదా. సో ప్రభుత్వం కూడా వాళ్ళ పైన కొంచెం దృష్టి పెట్టి ఆర్థిక సహాయం అందజేస్తే ఆ అమ్మాయి, చిన్న అమ్మాయి చూస్తుంటేనే అసలు ప్రాణం తరుక్కుపోయింది. ఇంతంత ఉంది అమ్మాయి. అబ్బాయి కూడా స్పోర్ట్స్ లో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు కాబట్టి ప్రభుత్వం వాళ్ళని గుర్తించి కొంచెం ఎంతో కొంత ఆర్థిక సహాయం అందజేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సుమన్ టీవీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.